మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, రాష్ట్రంలో ఒక పిచ్చోడు ఉన్నాడు, వాళ్ళ కుటుంబానికి పిచ్చి లేచింది వాడు కేటీఆర్కు హరీష్ రావుకు. ఎందుకంటే వాళ్ళకు మతిస్థిమితం లేదు, వాళ్ళకు జైలుకు పోతారనే భయం ఉన్నది, ఆ భయంతో మాట్లాడుతున్నాడు. నేను ఎందుకు ఈ విషయం మాట్లాడవలసి వస్తుందంటే సోదరులారా, ఇప్పటి వరకు గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాసిండ్రు, కష్టపడి గ్రూప్ 1 ఎగ్జామ్స్ పెడితే రాసిండ్రు, వాళ్ళకు ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తారని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు చెప్పాడు. వాళ్ళకట గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాస్తే ఒక్కొక్కరికట 3 కోట్లు. నేను కేటీఆర్కు స్పష్టంగా ఒక విషయం చెప్తున్నా, అరే నువ్వు ఒక తల్లికి తండ్రికి పుట్టినోడు అయితే, నిజంగానే నువ్వు మనిషివైతే, ఈ గ్రూప్ 1లో ఎగ్జామ్స్ రాసిన దాంట్లో ఎవరికైతే ఉద్యోగాలు వచ్చినాయో ఒక్కరు మేము 3 కోట్ల రూపాయలు మా మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఇచ్చినని చెప్తే, మా ముఖ్యమంత్రి దాంట్లో ఒక్కరన్నా 3 కోట్ల రూపాయలు ఇచ్చిందని చెప్తే మా ముఖ్యమంత్రి గారు దేనికంటే దానికి రెడీ ఉంటాడు. అవసరం అనుకుంటే రాజీనామా కూడా రెడీ ఉంటాడు. కానీ నువ్వు ఒకవేళ తప్పని తేలితే కేటీఆర్, నీవు మరి ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటావా? అదే గ్రూప్ 1 రాసినటువంటి వాళ్ళతోని చెప్పులు తీసుకొని కొట్టిస్తాం, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అవగాహన లేకుండా నువ్వు చదువుకున్న వాడివి, నేను అమెరికాలో చదివచ్చానని చెప్తున్నావు, నువ్వు మంత్రిగా ఉన్నావు, ఎమ్మెల్యేగా పనిచేసినావు, మంత్రిగా పనిచేసినావు, 10 ఏళ్ళు గవర్నమెంట్ నడిపించినావు. అరే లుచ్చానా కొడుకులారా, మరి మీరు కూడా ఉద్యోగాలు అవకాశాలు కల్పించుకున్నదంట ఒక్కొక్కరి దగ్గర 3 కోట్లు ఎన్ని కోట్లు సంపాదించిన మరి మీరు తీసుకున్నారంటే మేము తీసుకున్నట్టు. గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాసే వాళ్ళు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, డబ్బు లేనటువంటి వాళ్ళు కష్టపడి 18 గంటలు చదువుకొని వాళ్ళు ఖచ్చితంగా మేము ఉద్యోగం సంపాదించాలి, మా తల్లిదండ్రులు కష్టపడి చదివించారు అని ఒకవైపు, కొందరేమో వాళ్ళ కుటుంబాన్ని మేము కుటుంబంలో ఖచ్చితంగా ఈ ఉద్యోగం వస్తే మేము మా కుటుంబము మేము బతకగలుగుతామని చెప్పి ఆలోచనతోని నిరంతరం కష్టపడి చదువుకొని వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తున్నాడు, హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకొని ఒక పూట ఉండి లేక తిండి లేక కూడా చదువుకొని ఆ ఎగ్జామ్స్ రాసి పాస్ అయి వాళ్ళు ఉద్యోగాలు తీసుకొచ్చుకుంటే గాళ్ళు 3 కోట్ల రూపాయలు ఉన్నాక ఉద్యోగం ఎందుకు రాబోయి? నాకు అర్థం కాలే. ఇంత అవగాహన లేకుండా మాట్లాడితే ఎట్లా? అదే 3 కోట్లతోని వాడు వ్యాపారం చేసుకుంటే నెలకు 3 లక్షల నుంచి 5 లక్షలు సంపాదించుకుంటాడు. ఇంత దాని మీద అవగాహన లేనటువంటి మాటలు మాట్లాడడం అంటే ఇది అర్థం కాలేదు. 3 కోట్ల రూపాయలు వాడికే ఉంటే వాడికి ఉద్యోగం ఎందుకు అని అడుగుతున్నా నేను. కేటీఆర్ మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలని చెప్తున్నా నేను. అదే 3 కోట్లతో ఒక వ్యాపారం చేసుకుంటాడు వాడు. 3 కోట్లతో వ్యాపారం చేసుకుంటే నెలకు 5 లక్షల నుంచి 10 లక్షలు వస్తాయి. 3 కోట్ల పెట్టుబడి పెడితే ఖచ్చితంగా 5 లక్షలు వస్తాయి వాడికి. మరి గ్రూప్ 1 ఉద్యోగం వస్తే వాడికి ఎంత జాబ్ ఎంత వస్తుంది? 60 నుంచి 1 లక్ష రూపాయల జీతం వస్తుంది. ఇవన్నీ కూడా ఆలోచన చేయకుండా 3 కోట్లకు ఒక ఉద్యోగం ఇచ్చిండ్రు, 3 కోట్లు తీసుకొని ఒక ఉద్యోగం ఇచ్చిండ్రు, 300 అంటే ఏదో లెక్క చెప్పాడు వాడు, 700 కోట్లు లెక్క చెప్పాడు. మరి ఇది ప్రూఫ్ చేయి కేటీఆర్, ఈ విషయాన్ని నువ్వు ప్రూఫ్ చేయి అంటున్నా. నువ్వు ప్రూఫ్ చేయకపోతే బాగుండదు. ఇష్టం వచ్చినట్టు నోటికి ఏది వస్తే అది మాట్లాడితే కరెక్ట్ కాదు. మీరు అధికారం 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో ఉద్యోగం అన్నారు, ఇవ్వలే. ఎగ్జామ్స్ పెట్టారు, గ్రూప్ 1 ఎగ్జామ్స్ పెట్టారు, గ్రూప్ 2 ఎగ్జామ్స్ పెట్టారు. ఇక్కడ ఎగ్జామ్స్ పెట్టుకుంటూ కొంతమందిని మీ ఏజెంట్లను, మీ చెంచాలను కోర్టుకు పంపించారు. కోర్టులో కేసు ఉందని చెప్పి వీళ్ళకి ఉద్యోగాలు రాకుండా చేశారు. ఇవన్నీ మీరు డ్రామాలు ఆడి ఒక దిక్కు గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాస్తుంటే ఇంకా కొంతమంది మీ ఏజెంట్లను పెట్టి కేటీఆర్, కేసీఆర్ మీ ఏజెంట్లతో కోర్టుకు పంపించారు. కోర్టుకు పంపించి కేసులు వేపిస్తే ఆ ఎగ్జామ్స్ వాయిదా పడ్డది, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా అయిపోయింది. ఇటు ఎగ్జామ్స్ రాస్తుంటారు, అటు మీరు కోర్టుకు పంపిస్తారు మీ అనుచర వర్గాన్ని. ఇది ఎక్కడ న్యాయము? రెండోది, 10వ తరగతి పిల్లలు ఎగ్జామ్స్ కూడా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, ఆ పేపర్ లీకేజ్ మీ గవర్నమెంట్ ఒక్కటి కాదు, రెండు కాదు.
ఇవాళ మీరు అంటే మీరు చేయలేనటువంటి పని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు నీతి నిజాయితీగా అని చెప్పి కుట్ర కుతంత్రాలు చేసి విషం కక్కుతున్నారు నిరుద్యోగుల పైన. అరే భయ్, వాళ్ళు కష్టపడి చదువుకున్నారు. మీ గవర్నమెంట్ ఎట్లా ఉద్యోగాలు ఇవ్వలేదు? గ్రూప్ 1 ఎగ్జామ్స్ ఎన్నోసార్లు పెట్టి వాయిదాలు చేశారు. గ్రూప్ 2 ఉద్యోగాలను ఎన్నోసార్లు నోటిఫికేషన్ ఇచ్చి వాయిదాలు ఇచ్చారు, కోర్టుకు పంపించారు, కేసులు వేయించారు, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేశారు. ఇప్పుడు నీతి నిజాయితీగా మా కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళకు అవకాశం కల్పించింది, ఎగ్జామ్స్ రాశారు, అందులో పాస్ అయ్యారు, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చాయి. వస్తే దాని మీద విషయం చెప్తున్నాడు కేటీఆర్ అంటాడు. ఒక్కొక్కరి దగ్గర 3 కోట్ల రూపాయలు తీసుకున్నాడని మాట్లాడుతున్నాడు. వాడు చదువుకున్నవాడో మరి ఏం సార్, వాడు చదువుకున్నవాడో పశువులు కాసిందా అర్థం కాలే. పశువులు కాసే సోదరిని కూడా గౌరవం ఉంటుంది, మాట్లాడే పద్ధతి ప్రకారం మాట్లాడతాడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అర్థం కాలేదు. మరి ప్రూఫ్ ఇస్తావా? మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నట్టు. అరే మీ అంత చిల్లర కాదురా నా కొడుక, మీ అంత చిల్లర కాదు. వాళ్ళు పేదవాళ్ళు రాసిన వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, డబ్బు లేనటువంటి వాళ్ళు. డబ్బున్నవాడు ఎవడు గ్రూప్ 1 రాయడు, డబ్బు లేనటువంటి వాడు. వాళ్ళు కష్టపడి చదువుకున్నాం. హైదరాబాద్ రోడ్ల మీద, హాస్టళ్లలో ఉండి రోడ్ల మీద కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాసి పాస్ అయినటువంటి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు. వాళ్ళను వాళ్ళ ఉసురు పోసుకోవడానికి వాళ్ళ మీద విషయం కక్కుతున్నావు. ఎంత చిల్లర మాటలు మాట్లాడుతున్నావు. ఒక్కొక్కరి దగ్గర 3 కోట్లు తీసుకుని, ఎవర్రా 3 కోట్లు? 3 కోట్లు వాళ్ళకుంటే ఈ ఉద్యోగం వాళ్ళకెందుకు? గంట కూడా అవగాహన లేకుండా మాట్లాడితే ఎట్లా? జాగ్రత్త. ఎందుకంటే మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు. ఎందుకంటే నీకు అవగాహన లేకపోతే నీకు అసలు రాజ్యాంగం గురించి తెలియదు, చట్టాల గురించి తెలియదు. తెలిసిన వాడైతే ఇట్లా మాట్లాడు కదా. ఇవాళ మీకు ఎందుకంటే మీకు మతిస్థిమితం లేకుండా పోయింది. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో విచారణ జరిగింది, అది సిబిఐకి అప్పచెప్పారు. దాని మీద రేపు పొద్దుగాల సిబిఐ విచారణ జరగబోతుంది, ఈడీ విచారణ కూడా జరుగుతుంది. దాంట్లో మీరు తిహార్ జైలుకు పోతారనే భయం మీలో ఉన్నది. ఫస్ట్ తిహార్ జైలుకు పోతారనే భయం మీకుంది. అదేవిధంగా విద్యుత్ దాంట్లో విచారణ జరుగుతుంది.
దాంట్లో కూడా మీరు జైలుకు పోతారు. కార్ రేసింగ్ లో విచారణ జరుగుతుంది. ఇవన్నీ మీరు కుంభకోణాలు చేసి, మీరు తప్పులు చేసుకుంటూ ఈ రాష్ట్రాన్ని 8 లక్షల కోట్ల అప్పు చేసి దాంట్లో 3 లక్షల కోట్లు మీరు దోసుకొని కెసిఆర్, కేటిఆర్, హరీష్ రావు, దీనికి సాక్ష్యం చెప్తా నేను. ఇది చెప్పడం నేను చెప్పడం లేదు, ఇది సాక్ష్యం అంతా కవితనే చెప్తుంది కదా, సొంత కెసిఆర్ బిడ్డనే మాట్లాడుతుంది కదా. ఇవన్నీ కూడా ఒక దిక్కు కవిత బయటకు వచ్చింది. ఫస్ట్ నీ పార్టీ నువ్వు కాపాడుకోరు, ఈ పార్టీ ఉంటుందా ఉన్నదా అసలు? ఇప్పుడు ఒక దిక్కు కవిత బయటకు వచ్చాలి, సొంత బిడ్డ కెసిఆర్ బిడ్డ బయటకు వచ్చి మా హరీష్ రావు కాళేశ్వరం ప్రాజెక్టులో వాస్తవమే దోసుకున్నది వాస్తవమే, దాంట్లో వందల కోట్లు సంపాదించింది కూడా, వేల కోట్లు సంపాదించింది కూడా వాస్తవమే, ఇతర దేశాల్లో పెట్టుబడి కూడా పెట్టిందని కవితనే చెప్తుంది, సొంతగా కెసిఆర్ బిడ్డనే చెప్తుంది, వేరే వాళ్ళకి చెప్పడం లే. ఇలా సంతోష్ రావు మీద వేల కోట్లు సంపాదించాడు, మా అయ్యని అడ్డం పెట్టుకుని, మా నాన్నని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేల కోట్లు దోపిడీ చేశాడు, సంపాదించాడు సంతోష్ రావు హరీష్ రావు అని చెప్తుంది కదా. హరీష్ రావు ఏం చెప్తున్నాడు? లేదా కేటీఆర్ కేసీఆరే కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు వాళ్ళే మింగిందని ఆయనే చెప్తుండు. ఇదంతా కమిషన్ ముందట ఒప్పుకున్నదే హరీష్ రావు. కాళేశ్వరం ప్రాజెక్టులో విచారణ జరుగుతున్నప్పుడు మరి గోసి కమిషన్ ముందట ఒప్పుకున్నది అది వాస్తవమే. కెసిఆర్ కేటీఆరే ఆ 1,00,000 కోట్లు దోసుకున్నది వాళ్ళిద్దరే, నాకు దాంట్లో భాగస్వామ్యం లేదు అని హరీష్ రావు చెప్తున్నాడు. కవిత ఏం చెప్తుంది? లే హరీష్ రావును, హరీష్ రావే దీన్ని మొత్తం కారకుడు అని కవిత చెప్తుంది. ఇవన్నీ వాస్తవాలు మీ కుటుంబం నుంచే బయటకు వస్తున్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు మీ 10 ఏళ్ల ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని శాఖలలో కూడా దోపిడీ జరిగింది. అన్ని శాఖలలో కూడా మీరు దోపిడీ చేశారు వేల కోట్లు. ఇది వాస్తవాలు. అవన్నిటి మీద కూడా విచారణ జరుగుతుంది. హైదరాబాద్లో చుట్టూ 30,000 ఎకరాల భూమి మీ బీనాం పేర్ల మీద ఉన్నది, దాని మీద కూడా విచారణ జరుగుతుంది. 5 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని కెసిఆర్ కేటిఆర్ మరి ఆంధ్ర బడాబాబులకు మరి వాళ్లకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో కూడా వేల కోట్లు తీసుకున్నారు. 5 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని.
ఇది బడా బాబులకు అప్పగించారు, దాంట్లో వేల కోట్లు మీరు దోసుకున్నది, అవన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఎందుకు తొందరపడుతున్నారు మీరు? అదేవిధంగా నేను ఒకటి అడుగుతున్నా, కేటీఆర్, కెసిఆర్, నయీము దొరికినప్పుడు, నయీమును మీరు చంపేసినప్పుడు కెసిఆర్ ముఖ్యమంత్రిగా, కేటీఆర్ మీ డైరెక్షన్లో పోలీస్ యంత్రాంగం నయీమును చంపేసింది. నయీము దగ్గర ఉన్నటువంటి 1000 ఎకరాల భూమి, అంటే 2000 ఎకరాల భూమి ఏమైందో ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఎవరికి ప్రజలకు చెప్పలేదు. అదే నయీము దగ్గర దొరికినటువంటి 2000 కోట్లు ఏమైనా ఇప్పటి వరకు ప్రజలకు చెప్పలేదు. అది ప్రభుత్వ ఖజానాకు పంపకుండా కెసిఆర్ ఖజానాకు పోయింది. ఇది వాస్తవం కాదా కేటీఆర్? ఇది వాస్తవం కాదా? దాని మీద కూడా మా ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం మేము, ఖచ్చితంగా నయీము ఆస్తుల మీద 2000 ఎకరాల భూమి ప్లస్ 2000 కోట్ల రూపాయలు అన్నిటి మీద విచారణ, అది ప్రభుత్వ ఖజానాకు పోవాలి. ఎందుకంటే నయీము అనేటోడు ప్రజల సొమ్మును దోసినటువంటి డబ్బు అదంతా. అది ఎక్కడికి పోవాలి? ప్రభుత్వ ఖజానాకు పోవాలి. కానీ ఎక్కడికి పోయింది? కెసిఆర్ కేటిఆర్ వల్ల ఖజానా వాళ్ళ ఇంట్లోకి పోయింది ఆ డబ్బు. అది ప్రజలకు చూపించలేదు, ప్రభుత్వ ఖజానాకు పంపలేదు. మరి ఇంత దోపిడీ మీరు చేసుకుంటూ మళ్ళీ మా ప్రభుత్వాన్ని మాట్లాడుతుంటే మేము చేతులు కట్టుకుంటూ కూర్చుంటున్నామా? కూర్చుంటాం అనుకుంటున్నా మీరు? నాకు అర్థం కాలే. రెండవది, ఖచ్చితంగా ఇది మా ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే నోటీసులో పెట్టాము. నయీం కేసులు ఖచ్చితంగా ఆయన ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఆయన ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఖజానాకు చెందవలసిందే. కానీ ప్రభుత్వ ఖజానాకు రాకుండా కెసిఆర్ కేటిఆర్ కుటుంబం దగ్గరికి వెళ్ళిపోయినాయి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయినాయి అవి. మరి మీడియా ద్వారా ప్రజలకు ఎందుకు చెప్పలేదు? నయీమును చంపేసినాక ఆయన ఆస్తుల మీద విచారణ జరిగింది, మిషన్లు తీసుకుపోయినారు. ఆడ ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళందరూ పోలీసు వాళ్ళు మొత్తం మిషన్లు తీసుకుపోయిన అధికారులు కూడా, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ పోయినరు, అధికారులు అందరూ పోయినరు. పోయి మిషన్లు తీసుకుపోయి లెక్క పెడితే కూడా వడతలేదు అని చెప్పారు. కానీ అది చెప్పిన 8 గంటలకే లేదు, నీ ఆ డబ్బుల గురించి మాట్లాడడం లేదు, ఆ మిషన్ల గురించి మాట్లాడడం లేదు. మీడియా ద్వారానే తెలిసి అప్పుడు మీడియా చూపించింది కూడా, మిషన్ తీసుకుపోయిన డబ్బులు లెక్క పెడుతున్నారని. అది ఒక 4 రోజులు 5 రోజులు పడుతుంది లెక్క పెడుతున్న డబ్బులు అని చెప్పి పెడితే మళ్ళీ తెల్లారి చూసే వరకు అసలు పేపర్ల రానియలేదు, ఆ ప్రజలకు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అది చెప్పండి.
ఎందుకు చెప్పలేదు? అది ప్రజల సొమ్మే కదా, ప్రజలకు చెప్పాలి కదా, బాధ్యత కదా. ముఖ్యమంత్రిగా, మంత్రిగా కేటీఆర్ నీకు బాధ్యతనే, నీ అయ్యకు బాధ్యతనే కదా. ఎందుకు చెప్పలేదు ప్రజలు? అయ్యో నయమును చంపేస్తే ఇన్ని వేల ఎకరాల భూమి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకున్నది, ఓ ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వచ్చిందని ఎందుకు చెప్పలేదు? మీడియాకు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చెప్పలేదు అంటున్నా ఆనాడు. అది పోగా అసలు కథ ముందుంది, అసలు కథ ముందుంది. దాని పూర్తి డీటెయిల్స్ మేము హైదరాబాద్లోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి చెప్తాం. ఇలా సచివాలయం కింద సచివాలయం కట్టేటప్పుడు మొత్తం దాని చుట్టూ అది కూలగొట్టి మొత్తం చుట్టూ కంచేసిండు. ఎక్కడ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి ఎవరిని కూడా లోపలికి రానియలేదు. తెలంగాణ ప్రజల్ని కానీ, తెలంగాణలో ఉన్నటువంటి పని చేసే వాళ్ళని కానీ, తెలంగాణలో ఉన్నటువంటి అధికారులను కానీ, మీడియాని కానీ ఎవరిని కూడా లోపలికి రానియలేదు. మొత్తం కంచె పెట్టి పకడ్బందీగా సెక్యూరిటీని పెట్టి ఎవరిని కూడా లోపలికి రాకుండా చేసి గంత దొంగతనం ఏమొచ్చింది? సచివాలయం అంటే తెలంగాణ ప్రజలే కదా, ప్రజల కోసం కడుతున్నది కదా, ఆ ప్రజల కోసమే కదా కూలగొట్టి మళ్ళీ కొత్తలు కట్టాలని చెప్పింది. అన్నప్పుడు నువ్వెందుకు లోపలికి రానియలేదు మీడియా మిత్రులను? కనీసం ఎట్లా కడుతున్నారు, ఎట్లా కూల్చిందని మీడియాలో చూపించాలి కదా ప్రజలకు. అది మీడియా బాధ్యత. కానీ మీడియాను కూడా లోపలికి రానియలేదు. మరి అధికారాన్ని లోపలికి రానియలేదు. మరి అక్కడ పనిచేసిన వాళ్ళు ఎవరంటే బీహార్, ఉత్తరప్రదేశ్ వాళ్ళని తెప్పించారు. బీహార్, ఉత్తరప్రదేశ్ వాళ్ళని తెప్పించి అక్కడ మొత్తం తవ్వకాలు మొదలు పెడితే ఆ తవ్వకాలలో సమత బ్లాక్ కింద అది వెనుకనే ఉంటుంది. ఇది డబ్బులు రూపాయి ఇది మిల్టీ కంపౌండ్ డబ్బులు తయారు చేసాడు. ఆ మిల్టీ కంపౌండ్ నుంచి ఈ సమత బ్లాక్ దాకా సొరంగం ఉంది, పెద్ద సొరంగం. అప్పుడు నిజాం అది ఆ సొరంగం చేయించుకున్నాడు. ప్రపంచంలోనే ధనికుడు నిజాం, ప్రపంచంలోనే ధనికుడు. అక్కడి నుండి ఇక్కడ దాకా సొరంగం చేస్తే దాంట్లో ఆ సొరంగంలో ఆనాడు ఇటు మహారాష్ట్ర దాకా అటు కర్ణాటక దాకా పరిపాలన చేసిన నిజాం, ఆ నిజాం తీసుకొచ్చిన ఆస్తి, నిధులు, బంగారము, వజ్రాలు ఆ సొరంగంలో దాచిపెట్టడం జరిగింది.
ఆ సొరంగంలో దాచిపెట్టడం జరిగింది. అప్పుడు నిజాం పరిపాలనప్పుడు మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నిజాం పరిపాలనప్పుడు అదే రూపాయి డబ్బులు అంటే బంగారు నాణ్యాలు అంటారు. ఆ బంగారు నాణ్యాలు నిజాం పరిపాలన చేస్తున్నప్పుడు బంగారు నాణ్యాలతోని చేస్తున్నారు బిల్లలు. అవి మొత్తం కూడా ఆ సమత బ్లాక్ కింద ఆ సొరంగంలో ఉన్నాయి. అది మొత్తం కనిపెట్టి మొత్తం దానికి సంబంధించినంత అక్కడ ఎప్పుడైతే సొరంగంలోకి వెళ్ళి బయటపడ్డాయో ఎవరిని కూడా లోపలికి రానికుండా చేసి పక్కడి బందిగా. మీకు రెండు విషయాలు నేను చెప్తున్నా. ఇదేంటి, నేను ప్రతిదీ కూడా సాక్ష్యంతోనే మాట్లాడతా, సాక్ష్యం లేకుండా మాట్లాడను. రాధాకిషన్ రావు అనేటోడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు అయినా కూడా కెసిఆర్ సామాజిక వర్గానికి సంబంధించిన అతను. ఆ రాధాకిషన్ రావు అనేటోడిని, రెండోది డాక్టర్ వెంకన్న అని, మీడియా మిత్రులారా, వీళ్ళిద్దరే రాధాకిషన్ రావుతోని ఒక ముగ్గురిని పోలీసు వాళ్ళనిచ్చి బీహార్ వాళ్ళు ఉత్తరప్రదేశ్లో నవ్వుతుంటే ఆ బంగారము వజ్రాలు మొత్తం బయటపడ్డాయి. అది ఎక్కడికి పోవాలి? ప్రభుత్వ ఖజానాకు పోవాలి. నిజాం సంపాదించిన ఆస్తి అది. ఆ వజ్రాలు ఆ బంగారం అంతా కొన్ని క్వింటాల బంగారం దాని కింద ఉంటే దాన్ని ఎక్కడికి, దాన్ని మొత్తం పరీక్షలు ఎవరితో చేయించాడు? డాక్టర్ వెంకన్ అని ఆయనతో పరీక్షలు చేయించాడు. ఎక్కడ చేయించాడు అది? ఇప్పుడు అసెంబ్లీ దగ్గర మన సిసిఎస్ ఉంటుంది, దాంట్లో 105వ number, 105 room number, 105 room number CCS 105 room నెంబర్లో ఆ నాణ్యాలను, అక్కడ ఉన్నటువంటి గోల్డ్ను, అక్కడ ఉన్నటువంటి వజ్రాలను డాక్టర్ వెంకన్న అని ఆయనతోని టెస్టులు చేయించాడు. ఇది మొత్తము బంగారము వజ్రాలను తేలిపోయింది ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత వెంటనే అక్కడ పూజలు చేయించి వెంటనే అక్కడ గుడి కూడా ఉన్నది, అక్కడ అమ్మవారి గుడి కూడా ఉన్నది, ఆ గుడిని కూడా కూల్చాడు. దాని కింద కూడా ఉండే. ఇవాళ ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు మీరు? ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు? ఆయనకు సచివాలయంలో ఎప్పటి నుండో నిజాం అప్పటి నుండి ఆ గుడి ఉండే అక్కడ, ఆ గుడిని కూడా కూల్చేశాడు బంగారం కోసం. అంటే సొరంగం అక్కడ దాకా ఉన్నది, అంటే ఇక్కడ దాకా ఉన్నదని ఎప్పుడైతే చెప్పిండ్రో దాన్ని కూడా కూల్చేశాడు.
కూల్చేసి ఎవరైతే దాన్ని కూల్చి, ఇంకొకటి మీకు క్లారిటీగా చెప్తున్నా మీడియా మిత్రులారా, నేను ఎందుకంటే ఇది వాస్తవాలు బయటపడదాకా ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. దీని మీద కేటీఆర్ బాగా ఎగురుతున్నాడు కదా, ఇది మొత్తం బంగారం వజ్రాలన్నీ కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయింది. కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయింది. అది వాస్తవానికి ఎక్కడ ఎవరి సొమ్ము? ప్రభుత్వ సొమ్ము. ఆ బంగారం వజ్రాలన్నీ ప్రభుత్వ సొమ్ము. మరి అవి మొత్తం కూడా ఎక్కడికి పోయినాయంటే ప్రభుత్వ ఖజానాకు పోవాలి. ఇవాళ ఆర్థిక పరిస్థితి ఇట్లుండపోవు, అవి గిట్ట ఖచ్చితంగా ప్రభుత్వ ఖజానాకి వెళ్తే. కానీ అవి మొత్తం కేసీఆర్ ఒక్క రూపాయి లేకుండా ఆయన గడికి సప్పు లేకుండా. ఇది వాస్తవం కాదా కేటీఆర్? ఇది వాస్తవం కాదా? దీని మీద విచారణ జరుగుతుంది, గుర్తుపెట్టుకో. సొరంగం ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంది, ఎంత డబ్బు ఉన్నది, ఎంత వజ్రాలు ఉన్నాయి, ఎంత బంగారం ఉన్నదో మొత్తం డీటెయిల్స్ అంతా వస్తుంది. తొందరపడకు కేటీఆర్. దాంట్లో ఎవరైతే తవ్విండ్రో, ఎవరైతే మొత్తం బయటికి తీసిండ్రో దానికి సంబంధించినటువంటి బీహార్ సోదరులను 5గురిని చంపేశారు. ఇది వాస్తవం కాదా? చెప్పుకోనండి. వాస్తవం కాకపోతే మేము దేనికంటే దానికి రెడీ. దాన్ని తీసినటువంటి వ్యక్తులను చంపేసి ఎక్కడ పాతిపెట్టిండ్రో మీకు తెలియదా? తెలంగాణ వాళ్ళను ఎందుకు చేయించలేదు పని? తెలంగాణ కూలీలను, తెలంగాణలో పనిచేసే వాళ్ళను ఎందుకు రానియలేదు లోపలికి అని అడుగుతున్నా. తెలంగాణ మేస్త్రీలను, తెలంగాణలో ఉన్నటువంటి కష్టపడుతున్న వాళ్ళను, తెలంగాణలో ఉన్నటువంటి ఇంజనీర్లను ఎందుకు లోపలికి రానియలేదు? మొత్తం బీహార్, ఉత్తరప్రదేశ్ నుంచి తెప్పించి వాళ్ళు కూడా మొత్తం తీసినాక, మొత్తం తీసిన తర్వాత ఎవరైతే కీలక పాత్ర వహించి దాంట్లో అవగాహన ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో అవి మొత్తం తీసిన తర్వాత వాళ్ళను మీరు చంపించింది వాస్తవం కాదా? వాళ్ళ శవాలు కూడా దొరకకుండా చేసి వాళ్ళ కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 కోట్ల రూపాయలు పంపించింది వాస్తవం కాదా? బయటకు రావద్దు, కేసులు పెట్టద్దని. ఇవన్నీ బయటికి వస్తాయి. కేటీఆర్ ఎందుకు తొందరపడుతున్నావే? కేసీఆర్ నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు అంటున్నా. ఏం తమాషా కంటే చేస్తున్నావా? మొత్తం రూపాయి కానించలు కక్కిస్తారు, తిహార్ జైలు కక్కుతావు నువ్వు, అది గుర్తుపెట్టుకో. తమాషాలు ఆడుతున్నాడా? ఇదంతా తెలంగాణ ఆస్తి గురించి నేను మాట్లాడుతున్నా. ఇది వాస్తవం కాకపోతే చెప్పానండి. రూమ్ నెంబర్తో సహా చెప్పాను, పేరు కూడా చెప్పాను, దాపట్లే ఇక్కడ.
నువ్వు ఎవరితో పరీక్షలు చేయించావు, ఎవరితోని అది ఎక్కడికి కదిలించారు, ఎక్కడ పరీక్ష చేయించావు, మళ్ళా తర్వాత అదంతా ఎక్కడికి తీసుకుపోయారు? రాత్రి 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 12 గంటల తర్వాత ఎక్కడికి పోయింది, ఏ దేంట్లో ఏ ట్రక్కు తెప్పించి తీసుకుపోయారో మొత్తం ఉంది కదా. తీసినటువంటి వాళ్ళను కూడా సాక్ష్యం లేకుండా చంపేశారు. ఇది వాస్తవం కాదా? కాకపోతే చెప్పండి. దీని మీద ఖచ్చితంగా విచారణ జరుగుతుంది, విచారణ చేపిస్తాం. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా దీని మీద పూర్తిగా రిపోర్ట్ తెప్పించుకొని విచారణ చేసి వాళ్ళను ఈ తెలంగాణ లేకుండానే టిఆర్ జోలనే వాళ్లకు రూములు కేటాయించాలి జీవిత కాలం అంతా. వాళ్ళను ఎక్కడ ఉరితీసిన పాపం లేదు. అంత ఆస్తి, తెలంగాణ ఆస్తిని దోసుకొని ఇవాళ ఆస్తుల పంపకాలకనే కదా వాళ్ళ గొడవ వచ్చిందంతా. ఇలా కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు, కవితకు ఎక్కడ గొడవ వస్తుంది? ఆ బంగారం పంపకాల కాడ. ఆ బంగారం అంతా కేటీఆర్కే ఇచ్చిండు కాబట్టి, అదంతా కేటీఆర్ ద్వారానే పంపించిండు కాబట్టి, కేసీఆర్ వాళ్ళు ఈ బంగారం గురించి కవితకు చెప్తలేడు కాబట్టే కవిత బయటకు వచ్చింది. ఆ వజ్రాల గురించి కవితకు వాటా ఇవ్వలేదు కాబట్టి బయటకు వచ్చింది. ఇది వాస్తవమే కదా, జరిగే విషయాలే చెప్తున్నా నేను. వాస్తవాలనేటి తెలంగాణ ప్రజలకు తెలియాలి. ఇంత దోపిడీ చేసి ఇంకా నాట వాడు కూడా అంటుండు, ఏ గాడి కొడుకు అంటుండయా, మేము మళ్ళీ అధికారం ఎవడయ్యాడు, ఎవడే అధికారంలోకి అమ్మిరా, ఇంకా అధికారంలోకి వస్తే తెలంగాణ అమ్మేస్తున్నారు. మూడోసారి ఇట అధికారం వస్తే ఈ తెలంగాణ అమ్మేసి మీరందరూ పోయి అమెరికాలో సెటిల్ అయ్యారు. వాళ్ళకు మిత్రులారా, ఇయ్యలో ఒక్క రోజుతోనే కాదు, ఇయ్యలో డబ్బు కేసీఆర్ ఒక్క కేసీఆర్కే భయపడ్డాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఒక టైంలో కేసీఆర్కే భయపడ్డాడు. ఇంత పెద్ద నేషనల్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి భయపడలే. కానీ కేసీఆర్కి ఎందుకు భయపడ్డాడంటే ఉత్తరప్రదేశ్కు డబ్బులు పంపించాడు అఖిలేష్ యాదవ్కు ఎలక్షన్లలో, మొత్తం బీహార్కు పంపించాడు, కర్ణాటక పంపించాడు, మహారాష్ట్రకు పంపించాడు, గుజరాత్కు పంపించాడు, రాజస్థాన్ పంపించాడు, మధ్యప్రదేశ్ పంపించాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కరికి 800 కోట్లు, 1000 కోట్లు, 500 కోట్లు, కర్ణాటకకు 600 కోట్లు, జగన్కు 400 కోట్లు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బంతా? ఈ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చింది?
ఎలక్షన్ల కోసము ఈ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చింది? పంజాబ్ పంపించాడు, పంజాబ్ పంపించాడు. ఈ డబ్బంతా ఎక్కడి నుండి వచ్చింది ఆనాడు? ఇక్కడ ప్రజలంతా ఉద్యోగాలు లేక, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక ఇక్కడ రోడ్ల మీదకి వస్తే వాళ్ళ మీద నిర్బంధం పెట్టి జైల్లో పడేసి, తెలంగాణ ఉద్యమకాల మీద నిర్బంధం పెట్టి జైలుకు పంపించి, మందకృష్ణ లాంటి వాడిని జైలుకు పంపించి, కోదండరాము గారిని జైలుకు పంపించి, ఉద్యమకాల మీద కేసులు పెట్టి ఇంత హంగామా చేసుకుంటూ ఇక్కడ డబ్బంతా మీరు దోసుకున్న డబ్బంతా ఇతర రాష్ట్రాలకు పంపించుకుంటూ మళ్ళీ ఇయ్యాలని మేము నీతి పట్లం, మాకు నీతి నిజాయితీ ఉన్నాం. ఏం తమాషా చేస్తున్నావా? తమాషాలు ఆడుతున్నావా? నీ అసలు రంగంతా మా దగ్గర ఉంది, మొత్తం ఉన్నది ఫైలే ఉంది, అది గుర్తుపెట్టుకో. మొత్తం సాక్ష్యాలతో సహా బయటకు వస్తాయి. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు దోసుకున్న డబ్బు ప్లస్ నయము దగ్గర ఉన్న డబ్బును ఇటు సచివాలయం కింద దొరికిన బంగారం వజ్రాల గురించి పూర్తి విచారణ జరుగుతుంది. మీ మీద ఖచ్చితంగా అసలు అండమాన్ జైలు ఉంటే బాగుంటుండనే, అండమాన్ జైలు లేదు ఇప్పుడు. అండమాన్ జైలు వేసేది ఉంటే మిమ్మల్ని. అందుకోసమే ఖచ్చితంగా మిమ్మల్ని తిహార్ జైలుకు పంపక తప్పదు. చివరికి వస్తే తెలంగాణ ప్రజలు మీ కుటుంబాన్ని ఈ నుంచి తరిమేస్తారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.